Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
జీవితంలో జయము అపజయం అనేది ప్రతి ఒక్కరికి సంభవిస్తుంది. అయితే దేవుని యందు ఉన్నటువంటి జయము కొరకు ప్రాకులాడుట ఒకటైతే, ఈ లోకంలో ఉన్నవాటి విషయమై జయం పొందుట అనేది మరొక భాగమైంది. ఎవరు ఎక్కువగా ఏది ఎంచుకుంటారు అనే దాని గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ఎప్పుడు కూడా మనుషుడు భౌతిక సంబంధముగా జయము పొందాలనేటువంటి ఆశతోనే ఉంటాడు. ఉదాహరణకి ఏదైనా ఒకటి చూచారనుకోండి, దాన్ని సంపాదించడానికి లేదా దాన్ని ఇంట్లోనికి తీసుకురావడానికి చేసేటువంటి ప్రయత్నమే అతని మనసునకు అంగీకరించబడినటువంటి జయమై ఉంది. అది లోక సంబంధం కాబట్టి. అలాగనే ప్రతి దానిలోనూ కూడా ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషుడు భౌతికంగా ఏదైతే తనకు తృప్తినిస్తుందో దాని కొరకు మాత్రమే ప్రయాసపడుతూ ఉంటాడు. హృదయమును శుభ్రపరుచుకునేటువంటి పరిస్థితి అందరూ చేస్తారనుకోవటం కూడా అజ్ఞానమే. ఇప్పుడు మన మట్టుకు మనమే చూసుకుంటే మనలను మనం పరీక్షించుకునేటువంటి పద్ధతిలో మనమే కదా అనేటువంటి ఒక తేలిక ఆలోచన మనలో రగిలిస్తూ ఉంటుంది. నేనే కదా, మనమే కదా అనేటువంటిది. ఆ స్వరాలు ఎప్పుడైతే ధ్వనిస్తాయో నువ్వు ఖచ్చితంగా దేవుని యొక్క ఉద్దేశమునకు దూరంగా ఉన్నావని అర్థం. అయితే మనం దేవుని యందు జయం పొందాలని నిర్ణయించబడి పిలువబడిన వారం కనుక యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడేటువంటి జయం ఏదైతే ఉందో అది సంపూర్ణమైనటువంటి జయముగా దేవుని దృష్టికి ఎంచబడినదని మనం గ్రంథం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అంటే ఈ లోకమందు ఉన్నవన్నీ కూడా మనం సంపాదించుకున్నప్పుడు ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి ఉండగా యేసుక్రీస్తు ద్వారా మనకు కలిగేటి జయము ఆత్మ సంబంధమైనది, శాశ్వతమైనది. మన దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైతే లేదా విరుద్ధముగా మనం నడుచుకుంటున్నట్లయితే మనకు ఆ మాటలు మళ్ళీ వర్తించవు. ఎవరైతే దేవునికి అనుకూలంగా ఉంటారో అటువారు భౌతిక సంబంధమైనటువంటి సంగతులు యందు దృష్టించక యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క జయము కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. జీవితంలో ఓడిపోతే అది ఎంత భయంకరంగా ఉంటుందో మనకు తెలుసు. అదే విషయంలోనైనా మానసిక సంఘర్షణ ఒత్తిడికి లోనై దానివలన చేసేటువంటి పనిలో కొంత అజాగ్రత్త, తద్వారా అనేకమైనటువంటి ఇబ్బందులకు లోనవటం, ఇవన్నీ ఉంటాయి. అందుకని జీవితంలో ఎవరు ఓడిపోవటానికి ప్రయత్నించరు. అది తాత్కాలికమైనప్పటికీ కూడా అందులో ఉండేటువంటి ఆ ఆనందం కొరకు చాలా ప్రయాసపడటం అనేది జరుగుతుంటుంది. అయితే దేవుని యందు ఉన్నటువంటి జయము కొరకు ప్రాకులాడటం అనేది ఎంతో అవసరమైనది. ఈ భూమి మీద నీ కాలము ముగిసిన తర్వాత నీ ఆత్మ క్షేమకరమైనటువంటి స్థలమునకు చేరాలి లేదా చేర్చబడాలి అని నీకు అనిపిస్తే ఖచ్చితముగా దేవుని యొక్క మార్గమందు నిలిచి తీరాల్సిందే. అప్పుడేం జరుగుతుందని అంటే ఆత్మ సంబంధమైనటువంటి జయము పొందుటకై మరొక అవకాశం ఇవ్వబడి ఉండినట్లుగా మనం గమనించవచ్చు. ఇది కేవలము క్రొత్త నిబంధన కాలము వచ్చేసరికి వివరించబడినటువంటి సంగతులు కావు. పాత నిబంధన గ్రంథ కాలమందును కూడా ఇశ్రాయేలు ప్రజలకు దేవుడైనటువంటి యెహోవా మోషే ద్వారా కొన్ని సూచనలు, సలహాలు, హెచ్చరికలు, పద్ధతులు అనేకమైన వారికి తెలియపరచడం జరిగింది. అందులో ప్రధానమైనది ఏమిటంటే, ఏదైతే ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దేవుని వలన ఐగుప్తు దేశం నుండి బయటికి రప్పించబడి ఉన్నారు కాబట్టి యెహోవా దేవుణ్ణి మాత్రమే సేవించవలసినటువంటి అవసరం ఉందని తెలియచేయబడటం జరిగింది. అలాగనే ఎప్పుడైతే వారు యెహోవా దేవుణ్ణి సేవిస్తారో దానికి అర్థాన్ని పైన చెప్పాడు. యెహోవా దేవుణ్ణి మాత్రమే సేవించటం అనే దాని గురించి ఏమని చెప్పి ఉన్నాడనంటే, ఏ ఇతర దేవతలకు సాగిలు పడకూడదు, పూజింపకూడదు, అలాగనే వారి క్రియలు, ఎవరు విగ్రహారాధికుల యొక్క క్రియల వంటి క్రియలు చేయక అని అన్నాడు. అంటే వారిని పోలినటువంటి వాటిని ఏది చేయకూడదు అన్నాడు. ఏది అంటే విగ్రహ సంబంధమైనది. అలాగనే వాళ్ళు అన్నం తింటారు కాబట్టి నువ్వు అన్నం తినేమని కాదు, అది బుద్ధిహీనత అంటారు. గతంలో నేను బొట్టు కోసం ఒక 4 days 10 days చెప్పాను నేను 2018లో. అప్పుడు కూడా మరి విగ్రహారాధనకు సంబంధించిన వాటి చెప్తే మరి వాళ్ళు భోజనం చేస్తారు కదండి, మనం భోజనం మానేయాలని. నేను మాట్లాడేది గ్రంథంలో సూచించబడిన విగ్రహ సంబంధమైన ఆరాధన లేదా విగ్రహ సంబంధమైనటువంటి కార్యములను చేసే పద్ధతి, ఆ విగ్రహములు ఎదుట ఏదైతే అనుసరించి చేస్తారో అవన్నమాట. ఉదాహరణకి ఈ బొట్టని కానీ, లేదా ఏదో ప్రసాదం అంటారు కదా దాన్ని కానీ, లేకపోతే ఈ చిన్న చిన్న గుడ్డ ముక్కలు ఏదైతే ఉన్నా అవి కానీ, లేకపోతే ఇంకా తాళ్ళు కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే విగ్రహం దగ్గర పెట్టి విగ్రహానికి అవి చూపించి విగ్రహం దాని ద్వారా వాటికి బలం అనుగ్రహిస్తుందని వారు నమ్ముతారు. కానీ విగ్రహం అనేది ఏమీ చేయలేదు. విగ్రహం చూడలేదు, మాట్లాడలేదు, నడవలేదు, ఏ పని చేయలేదు, వినలేదు, వాసన పీల్చలేదు. మరి అలాంటి దాని ముందు ఏదైనా పెడితే ఉపయోగం ఏముంది? సో అందుకని అనమాట వాటి వంటి క్రియలు అన్నాడు. వారి వంటి క్రియలు విగ్రహారాధికులు చేసేటువంటి క్రియలు, వారు విగ్రహము దగ్గర చేసేటువంటి క్రియలు అన్నమాట దాని అర్థం. అందుకని ఇప్పుడు మీరు ఎవరికైనా ఇంకా బొట్టు గురించి సందేహం ఉంటే దాన్ని నివారణ చేసుకోవచ్చు దాని విషయంలో. అంటే నువ్వు ఒక ప్రత్యేకమైన వాడుగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని. ఇప్పుడు అందుకని చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ శరీరంలో కలిసిపోయేటువంటి రంగుల్లో ఉండేటువంటి స్టిక్కర్లు పెడుతున్నారు. అంత దొంగ పని ఎందుకో నాకు అర్థం కాలే. అంటే వారు భౌతికంగా జయం పొందాలి, అలాగనే ఆత్మీయంగా కూడా జయం పొందటానికి ప్రయత్నం చేస్తుంటారు. అంటే ప్రజలు నన్ను ఏమనకూడదు, ఎవరు నన్ను నిందించకూడదు, అరే వీడు అన్నీ ఓకే అంటున్నాడు అని వాళ్ళ దగ్గర మాట అనేస్తే రేపు పొద్దున్న వాడి దగ్గర నుంచి ఏమీ ఇబ్బంది రాదు ఒకటి. సో వాళ్ళ దగ్గర జయం పొందేసినట్టే.
ఇక దేవుడి దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ చేయాల్సినటువంటి పని ఇక్కడ చేయటం, మా మీటింగ్లు రావటం, ప్రార్థనలో కూర్చోవటం, బాప్తిజం పొందమంటే పొందేయటం, అలాగే ఈ బొట్టు ఉంచుకునే ఈ విగ్రహారాధన సంబంధమైన క్రియలను చేస్తారు. ఇంక ఇది ఒకటే కాదు, చాలా ఉన్నాయి. మనం చెప్పుకుంటూ వెళ్తే తోరణాలు కానీ, లేకపోతే యంత్రాలు కానీ, లేకపోతే తాయెత్తులు కానీ, లేకపోతే ఇంకా ఏవో రకరకాలైనటువంటి ఆ పద్ధతులను అనుసరించటం. ముందు రావాలి, వెనక రావాలి, లేకపోతే ఎదురు రావాలి, పక్క రావాలి, ఏ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా విగ్రహ సంబంధమైనటువంటి క్రియలే ఉన్నాయి. వాటి ద్వారా వచ్చేటువంటి జయమునకు లోబడిన వాడవై నువ్వు ఉండినట్లయితే నీకు దేవునితో పనే లేదు, అసలు దేవునితో పనే లేదు. అందుకనే ఎదుగుదల ఎలాగుంటుందో తెలుసా? చాలా స్పీడ్గా ఉంటుంది. ఎప్పుడైతే దేవుని విడిచిపెట్టిన వాడు ఉంటాడో వాడి ఎదుగుదల చాలా స్పీడ్గా ఉంటుంది. దేవునిలో ఉన్నవాడి యొక్క ఎదుగుదల ఎలాగ ఉంటుంది అంటే, భౌతికంగా నేను మాట్లాడు, భౌతికమైన ఎదుగుదల చాలా గ్రాడ్యువల్గా పెరుగుతూ ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది. ఎవరు? దేవునిలో ఉన్న వారి యొక్క ఎదుగుదల. అలా కాకుండా విగ్రహ సంబంధమైన వాటి క్రియలను చేయించు దేవుని దగ్గర ఉన్న వారి యొక్క ఎదుగుదల చాలా అమాంతంగా పెరిగిపోతుంది, టక్ టక్ అని పెరిగిపోతుంది. అంటే ఏంటి? అపవాది వారిని అలాగ నుంచటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దేవునితో అతడు వాగ్వాదం పెట్టుకుంటాడు అనమాట. ఏమని? నాకు ఒకసారి వదిలేస్తే నీ వైపు ఉంటాడో నా వైపు ఉంటాడో చూద్దాం. యోబు విషయంలో ఏం జరిగింది అది యోబుకే పరిమితం కాదు, మనందరికీ పరిమితం. లేకపోతే అంత ఒక అధ్యాయం అంతా కూడా ఏం జరిగిందో వివరించగలిగేటువంటి పరిస్థితి ఏర్పడిందని అంటే అది అందరి జీవితాల్లో సంభవిస్తుంది అలాంటిదాన్ని. అయితే యోబులాగా నిలబడే వాళ్ళు ఎవరైనా ఉన్నారని అంటే లేరు అనేది సమాధానం. అక్కడక్కడ ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. కానీ మనం చూసేటువంటి ఈ ప్రపంచంలో మన కళ్ళకి ఎదురుగుండా కనబడే వాటిలో ఎవరు కూడా అలాగ భరించే వాళ్ళు ఉంటారు. కాబట్టి నువ్వు ఏ విధమైనటువంటి జయము పొందాలనుకున్నావు అనేది ఆలోచన చేసుకోవాలి. అందుకని ఇశ్రాయేలు ప్రజలకి ఏం చెప్పాడు? నువ్వు వారి వంటి క్రియలను నువ్వు ఏదీ చేయకూడదు అని అన్నాడు. చేయకుండా మరి ఏం చేయాలి అని అంటే వాటిని తప్పక నిర్మూలన చేయాలి అన్నాడు. అంటే ఇందులో ఏం చెప్పాడు? ఖచ్చితంగా ఏదైతే నీకు జయము కావాలనో, దేవుని యందు విజయము పొందాలనేటువంటి ఆలోచన నీకు ఉండినప్పుడు విగ్రహ సంబంధ ప్రేరేపితమైనవన్నిటినీ కూడా నిర్మూలము చేయవలసినటువంటి బాధ్యత నీ మీద ఉంది. దాన్ని విడిచిపెట్టకూడదు. ఇక నీదే బాధ్యత, వాటిని నిర్మూలము చేసేటువంటి బాధ్యత నీదే.
అలాగనే విగ్రహములను బొత్తిగా పగలగొట్టాలనేది కూడా వాళ్ళకి సూచించబడింది. ఏంటి? జయము పొందాలన్నట్లయితే. మరి మనం ఏం చేస్తామనంటే ఆ విగ్రహ సంబంధమైనటువంటి పూజలు చేసేటప్పుడు ఉన్నటువంటి బొమ్మలు తీసిపెట్టి మళ్ళా ఇంకొక రకమైనటువంటి బొమ్మలు, వేరు బొమ్మలు తీసుకొస్తుంట. ఏదైనా కూడా బొమ్మ బొమ్మే, అది గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు ఒక గడ్డం ఎదరుండి వెనకాల జుట్టు పోలు ఉంటే మాత్రం ఆ విగ్రహం విగ్రహం కాకుండా పోదు. అలాంటి పోలికలతో పెట్టినటువంటి విగ్రహం విగ్రహమే. కాబట్టి నువ్వు ఏం చేస్తున్నావో నువ్వు ఎరిగి చేయనప్పుడు, భౌతికమైనటువంటి విజయం కొరకై ప్రాకులాడినప్పుడు మనుషులను సంతోషపెట్టేటువంటి పరిస్థితి నీలో ఏర్పడుతుంది తప్ప దేవుని యొక్క ఉద్దేశములను అనుసరించేటువంటి పద్ధతి అవలంబించబడటం అనేది జరగదు. అప్పుడు నీకు జయం ఎలా కలుగుతుంది? అందుకని వారికి అంటున్నాడు, నువ్వు ఇవన్నీ చేసినట్లయితే దేవుడు అనేటువంటి యెహోవాను నువ్వు సేవించగలవు. అప్పుడు ఆయన నీకు ఆహారం దయచేస్తాడు, పానము దయచేస్తాడు, అలాగనే మీ మధ్యన ఉన్నటువంటి రోగమును కూడా తొలగజేస్తాడు అని అన్నాడు. అంటే వారికి మూడు రకాలైనటువంటి జయము అనుగ్రహించబడతారు. రెండు భౌతిక సంబంధమైనవైతే ఒకటి ఆత్మ సంబంధమైనది. చూసారా, నేను మొన్న కూడా చెప్పాను నేను, నువ్వు ఆత్మ సంబంధముగా ప్రయత్నిస్తే బోనస్ వస్తుందని, దేవుని దగ్గర నుంచి బోనస్ వస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో పౌలు కూడా అది చెప్పాడు. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము ఆయన యందు మనకు అనుగ్రహించబడింది, దాని కొరకు నువ్వు ప్రాకులాడాలి. నువ్వు బోనస్ సంపాదించావు దేవుని దగ్గర. అలా కాకుండా లోకంలో బోనస్లు ఉండవు, కానీ దొరికేటువంటి అభివృద్ధే చాలా స్పష్టంగా ఇంక ఇలాంటి అభివృద్ధి ఇంకెక్కడ దొరకదన్నంత గొప్పగా ఉంటది ఈ లోకంలో ఉన్నప్పుడు. కానీ దేవుళ్ళు అలాగ ఉండదు. చెప్పాను కదా, గ్రాడ్యుయేట్ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఎదుగుతూ ఉంటాడు దేవునిలో ఉన్నవాడు. ఎందుకొరకనంటే మార్గము సరళము చేసుకుని నడవాలి కాబట్టి, తన ఆలోచన విధానము మార్చుకుంటూ నడవాలి కాబట్టి, సంపూర్ణమైనటువంటి విధేయత కనపరచుటకై, సంపూర్ణమైనటువంటి భక్తిని ప్రదర్శించుటకై, సంపూర్ణమైనటువంటి విశ్వాసమును అవలంబించి సంపూర్ణమైనటువంటి ప్రేమను రుచి చూపుటకై, ఇది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చేయాల్సినటువంటి పనులు ఉంటాయి కాబట్టి వాటిని అనుసరించి చేయుచుంటుండగా వాటిని బట్టి దాని ఫలితం వెనకాల ఏర్పడుతూనే ఉంటది. క్రైస్తవుడికి, దేవుణ్ణి అంగీకరించి దేవుణ్ణి హత్తుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆరోగ్యం కలుగుతూనే ఉంటది. దాని కొరకు అన్నమాట మన దేవుడిని అంగీకరించింది దాని కొరకు. రాత్రి రాత్రి ధనవంతులు అయిపోవడానికో, రాత్రి రాత్రి ఉద్యోగాలు సంపాదించేయడానికో, రాత్రి రాత్రి ఇంకేదో అయిపోవడానికి కాదు. అందుకని దేవుని దగ్గర ఇలాంటివన్నీ కూడా పిల్లి పిత్రి సంగతులు అంటది కదా, చిన్న చిన్న సంగతులు. ఇవన్నీ దేవుని ఎదుట చిన్న చిన్న సంగతులు. ఏది నేను ధనవంతుడిని అవ్వాలి, అది కొనాలి, ఇది కొనాలి, ఇది కొనాలి, అస్సలు ఏం కాదు. కానీ దేవుని ఎదుట గొప్ప సంగతి ఏంటంటే ఆయన ప్రియ బిడ్డలుగా మార్చబడతాం, ఆయనతో పాటుగా ఉండటం. మన కోరిక అలాగ ఉండాలట. అందుకని కదా యేసుక్రీస్తుని పంపించింది దేని కొరకు? యోహాను సువార్త మనకు తెలుసు, ఏం చెప్పాడు 14 అధ్యాయంలో, మీ హృదయములను కలవరపడనీయద్దు, నేనుండు స్థలంలో మీరు నుండి లేక నేను మరలా వచ్చాను తీసుకెళ్ళి. అంటే ఎవరి దగ్గర పెడతాడు ఆయన? తండ్రి దగ్గర పెడదానికి. సో ఈ గురి కలిగి ఉండటము మనకు ఆశీర్వాదకరం. దేవుడు ఎలాగునో కోరుకున్న వారిని ఆయన యొక్క విధానంలో ఆశీర్వదిస్తూనే ఉంటాడు. అందుకని విడువక ఎడబాయక కరుణ చూపి దీర్ఘశాంతముతో మనలను ప్రేమించగలిగిన వాడు ఎవరైనా ఉన్నారంటే ఆయన మన తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు మాత్రమే. అందుకని ఇశ్రాయేలు ప్రజలకు ఏ విషయం అయితే స్పెసిఫిక్గా చెప్పబడిందో దాని యందు మనం దృష్టించి మనం నడుచుకోవాల్సిన అవసరం ఉంది. మనం చూసినటువంటి అన్ని భాగాల్లో కూడా యిర్మీయా గ్రంథం గతంలో మనం చూసినట్టున్నాం కదా. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయము 17వ వచనంలో ఇశ్రాయేలు ప్రజలను గూర్చి మాట్లాడితే ఏమన్నాడంటే, నీ పాపములు విస్తరించబడ్డాయి. అంటే నేను అధ్యాయం అంతా కూడా ఏముందో చెప్తున్నాను, మీరు చదువుకోవడమే. నీ పాపములు విస్తరించబడ్డాయి కాబట్టి మీ పాపములు విస్తరించగా శత్రువు మిమ్మల్ని కొట్టాడు, మీకు గాయమైంది. అంటే వారు బంధించబడి ఉన్నారు కాబట్టి దాన్ని అలంకార భాషలో వ్రాయబడింది కాబట్టి మనం అలాగ అర్థం చేసుకోవాలి. శత్రువు నిన్ను కొట్టాడు, శత్రువు నిన్ను ఎత్తుకుని పోయాడు, శత్రువు నిన్ను బంధించాడు, శత్రువు తన కాళ్ళ కింద పెట్టాడు. సో ఈ గాయము హృదయమునకు తగిలినటువంటి గాయము కానీ శరీరమునకు తగిలినది కాదు. ఎందుకంటే వారు అక్కడికి బందీగా వెళ్ళిపోయినా తింటూనే ఉన్నారు, వాళ్ళ కాలకృత్యాల పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు, ఇతరత్ర కుటుంబ వ్యవహారాలు వారు జరిగించుకుంటూనే ఉన్నారు. కాబట్టి వాళ్ళకి తగిలింది శరీర సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైనది.
కాబట్టి దేవుడు ఏమంటున్నాడు అని అంటే, నీ పాపములు విస్తరించబడిన దాన్ని బట్టి నీకు ఇది జరిగింది, అందుకని నీకు ఆరోగ్యం కలగలేదు, అనారోగ్యం కలిగింది, బంధించబడ్డావు, శిక్షించబడ్డావు, నీకు గాయం తగిలింది. అయితే ఇప్పుడు నేను నీ గాయమును నేను మాన్పెదను, నీకు కలిగినటువంటి నొప్పి నివారణ చేసేస్తాను. నీ పాపములు విస్తరించి ఉన్నాయి కాబట్టి నీ దోషములను బట్టి నేను ఆలోచన చేసినప్పుడు వాటిని తీసివేయాలనేటువంటి ఆలోచనతో నేను ఉన్నాను. కాబట్టి ఏం చెప్పాడు వాళ్ళకి? నన్ను గూర్చి ఆలోచన చేయండి అని అన్నాడు. నన్ను గూర్చి ఆలోచన చేయండి అన్నాడు. అంటే దేవుని కోసం ఆలోచన చేయాలి, దేవుని యొక్క గుడారం కోసం ఆలోచన చేయాలి, దేవునికి కృతజ్ఞతాస్థుతులను చెల్లించే విషయంలో ఆలోచన చేయాలి. కాబట్టి ఇలాగున ఉండాలనేది వాళ్ళకి చెప్పాడు. అప్పుడు నేనేం చేస్తానని అంటే మీకు ఆరోగ్యం కలుగ చేస్తాను, మీ గాయములను మానుపుతాను అని వాళ్ళకి సూచనప్రాయంగా తెలియచేయటం జరిగింది. కనుక గ్రంథంలో మీరు ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ ఏ విధముగా చూసినా భౌతిక సంబంధమైన దాని గురించి ప్రస్తావన ఉంచబడదు. కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము పొందుకుని ఉండినప్పుడు దానితో పాటుగా బోనస్ వరం, ఎక్స్ట్రా వరం అన్నమాట. ఏమనుగ్రహించబడుతుంది అని అంటే, శరీర సంబంధముగా నువ్వు జీవించుటకై, నువ్వు ఉన్నత స్థితిలో ఉంచబడుటకై, దేవుని బిడ్డని నువ్వు గుర్తించబడుటకై దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఎలాగనైతే దావీదుని కానీ సొలొమోను కానీ, అంటే మీకు బాగా తెలిసిన పేర్లు ఏదైతే ఉన్నదన్న, అంతెందుకు సంసోను గురించి మనకు తెలుసు కదా. అతడు అనారోగ్య దశలో ఉండిపోయాడు, అంటే చిక్కుపడిపోయాడు. చిక్కుపడిపోయినప్పుడు దేవుని ఎదుట క్షమాపణ కోరుకున్నాడు. ఈ ఒక్కసారికి, అంటే చివరిలో అతన్ని బంధించినప్పుడు నేను చెప్తున్న సంఘటన, ఈ ఒక్కసారికి నాకు బలం అనుగ్రహించని చెప్పాడు. ఈ ఒక్కసారికి అంటే అతడు ఆత్మ సంబంధముగా జయము పొందాలనేటువంటి తృష్ణ కలిగి ఉన్నాడు. నేను దేవుని యొక్క బిడ్డను అని ప్రకటన చేయటం ద్వారా దేవుని యొక్క శక్తి ఏంటో వీళ్ళకి చూపించాలి అని అనుకున్నాడు. దానికి తన ప్రాణం పోయిన ప్రాణం కోసం లెక్క చేయలేదు అక్కడ. అందుకని ఈ దేవాలయం క్రింద ఉన్నప్పుడు ఆ స్తంభాలు కట్టేస్తే స్తంభాలు లాగితే బిల్డింగే పడిపోయింది కిందకి. కట్టినటువంటి వాళ్ళు కట్టినటువంటి ఆ యొక్క మందిరమే కింద పడిపోయింది. సో దాని కిందన ఎంతోమంది చచ్చిపోయారు, అందులో సంసోను కూడా ఉన్నాడు. కాబట్టి ఇలా ఉంటుందట దేవుని యొక్క ఆలోచన విధానమును అవలంబించే వారి యొక్క ప్రక్రియ ఎలా ఉంటుందంటే, మరణమైనా నాకు సంభవించిన పర్లేదు, కానీ నాకేం జరగాలి, నా ఆత్మకు జయం కలగాలి, నా ఆత్మ పాపములో చిక్కుపడి ఉండకూడదు, నా ఆత్మ ఈ లోకములో తిరుగులాడకూడదు అనేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తారు. కాబట్టి మీరు నేను మనం అందరం కూడా అలాగ ఆలోచన చేసి ఇశ్రాయేలు ప్రజలకు ఏదైతే వాగ్దానము చేయబడినటువంటి సంగతులను మనము కూడా వాటికి లోబడి ఉండుటకై ప్రయత్నం చేద్దాం. అటు ఆశీర్వాదములను మనం పొందుకుందాం. ఓకే, కాబట్టి ఏదైతే నిర్గమకాండం 23:25లో చెప్పబడి ఉన్నదో, నీకు ఆహారం దయచేస్తాను, పానమును అనుగ్రహించి మిమ్మల్ని దీవిస్తాను, మీ మధ్య నుండి రోగమును తొలగిస్తాను అని చెప్పి ఉన్నాడు. ఎందుకు చెప్పి ఉన్నాడు, ఏం చేస్తే అనేది కూడా ఆలోచన చేసి విగ్రహ సంబంధమైన వాటి విషయంలో కానీ, లేదా విగ్రహ సంబంధికుల యొక్క క్రియలను అనుసరించుట కానీ మానివేయాలని చెప్పాడు. ఖచ్చితంగా మానివేయాల్సిన పని లేదు. ఇంకా మళ్ళా డౌట్ రాకూడదు. చాలామంది అంటే ఎక్కువగా మనకి క్రైస్తవంలో ఎలా ఉంటదంటే, ఎక్కడుందండి బైబిల్లో ఇలాగ అంటే చూడగానే కనబడాలన్నమాట, ఇలాగే చేయకూడదు అని రాస్తే అది నమ్ముతాడు. మరి అన్ని అలా చూస్తాడా? అన్ని అలా బూతులు మాట్లాడకూడదని చెప్పాడు, డైరెక్ట్గానే చెప్పాడు కదా, మరి ఎందుకు మాట్లాడతావు? అది నీ అవసరం కాబట్టి, ఇంకొకరిని ఏదో ఒకటి అనాలి కాబట్టి నీకు నోటి దురుసు ప్రదర్శించుతావు కాబట్టి. మరి డైరెక్ట్గా ఉన్నది పోయిన అదన్నా మైనస్ అబ్బే అస్సలు ఎందుకు వచ్చింది కాబట్టి అందుకని డైరెక్ట్గా చెప్పాడా, ఇండైరెక్ట్గా చెప్పాడా, ఇవన్నీ కాదు. దేవుడు ఏదన్నా సూటిగానే మాట్లాడతాడు. ఇగో ఇప్పుడు నేను చూపించింది కూడా సూటిగానే చెప్పాడు. అర్థం చేసుకోకపోతే దానికి దేవుడు ఏం చేయలేడు. ఎందుకని నీకు అన్నీ అర్థమవుతున్నా అది ఎందుకు అర్థం కాదు? ఎక్స్ట్రా ప్రశ్నలు, తర్వాత ఏమంటారు దాన్ని, అవివేక తర్కాలు, అవివేకముతో వాదోపవాదాలు చేయటం అనేది అది సరదాగా ఉంటది భూమి మీద. నేను వాడిని చిరిగేసాను, వాడిని అడిగేసాను, లేకపోతే అన్నీ ఇది తప్పు ఇది తప్పు అంటాడు. నేను చిరిగేస్తుంటే దెబ్బకు మాట్లాడతాడు. ఎవరు మాట్లాడరు? దేవుని యొక్క వాక్యం నీతో ఎప్పుడు మాట్లాడుతుంటది. నువ్వు ఎవరో మనిషిని నాలుగు మడతేసి మాట్లాడినందు మాత్రాన దేవుని యొక్క వాక్యం మీద నువ్వేం జయం పొందినట్టుగా దేవుని యొక్క వాక్యం ఎప్పుడు సూటిగానే మాట్లాడదు. నువ్వు చేయొద్దంటే చేయొద్దనే చెప్పిపోతుంది, నీకు అర్థం కాకపోతే దాన్ని ఎవడేం చేయలేడు. ఓకేనా? కాబట్టి ఇలాగున్న దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలన చేయడానికి ఆలోచన కలిగి ఉండాలని నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మీకు ఏదైనా ప్రార్థన అవసరం, వాక్య సందేహం ఉన్నా వాట్సాప్ ద్వారా మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ 9491291891. నెంబర్ మరి ఒకసారి 9491291891. మీ అందరికీ వందనములు.